కుమార్, సీనియర్ న్యాయవాది, విశాఖపట్నం జిల్లా కోర్టు మరియు member A P state bar council. అలాగే మా ఏపీ స్టేట్ బార్ కౌన్సిల్ తాలూకా వైస్ చైర్మన్ గారు మురళీ గారు, బార్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ గారు, పల్కా ప్రియాంపతి గారు, అట్లాగే మిత్రులందరూ కూడా వేదిక మీద ఉన్న వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు గత కొద్ది రోజులుగా విశాఖపట్నం బార్ అసోసియేషన్ తరఫున ఆంధ్రప్రదేశ్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రిపీల్ చేయాలని, రద్దు చేయాలన్న ఉద్దేశంతో మరి నిరసన కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని కోర్టుల్లో కూడా ఈ నిరసన కార్యక్రమాలు రిలే నిరాహార దీక్షలు చేస్తూ ఉన్నారు. దీని తాలూకా ప్రధాన ఉద్దేశం ఏంటి అంటే, చాలా చట్టాలు ఈ భూమి వివాదాలకు సంబంధించి ఉన్నాయి, అట్లాగే రెవెన్యూ యాక్ట్ చాలా ఉన్నాయి, అలాగే ల్యాండ్ లాస్ చాలా ఉన్నాయి. ఇవన్నీ కాకుండా ఇటీవల మరి చట్టాన్ని కూడా వెలుగులోకి తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా స్థిర చరాస్తులు ఏవైతే ఉన్నాయో చరాస్తులు పక్కన పెడితే స్థిరాస్తులకు సంబంధించి ఆర్ఓఐ యాక్ట్ లాంటి చట్టాలు ఉన్నాయి, ముందు వెళుతూ ఉన్నాయి. మరి ఇలాంటి చట్టాలన్నీ కూడా వీటిలో జరిగే కేసులన్నీ కూడా ఎగ్జిక్యూటివ్ కోర్టులో జరుగుతున్నాయి. ఆర్డీఓ కోర్టు కానీ, తహసీల్దార్ కోర్టు కానీ, లేకపోతే జాయింట్ కలెక్టర్ కోర్టు కానీ, జిల్లా కలెక్టర్ కోర్టులో జరుగుతూ ఉన్నాయి. ఆ కోర్టు అనేది స్వరూపం అనేది జ్యుడిషియల్ కోర్టు టైప్లో ఉండవు అక్కడ. కాబట్టి వాళ్ళకి తెలిసిన లా కూడా లీగల్ లా కాబట్టి అక్కడ పరిష్కారం అనేది సత్వర న్యాయం అనేది ఎవరైతే భూ తగాదాల్లో ఉన్నారో, ముఖ్యంగా ల్యాండ్ బేస్డ్గా ఉన్నారో వీళ్ళకి న్యాయం జరగటం లేదు. కాబట్టి ఎప్పటి నుండో ఏపీ స్టేట్ కాదు, రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కూడా జరుగుతున్నాయి. రెగ్యులర్ కోర్ట్స్ అది కూడా జ్యుడిషియల్ కోర్టు కప్చప్పగానే చేస్తున్నాం, అది ప్రభుత్వాలు చేయటం లేదు. కాబట్టి ఈ సందర్భంగా ఏదైతే చట్టం అనేది ప్రజలకి చట్టంలా లేకుండా న్యాయం చేయకుండా ఉందో మరి ప్రజా సమస్యల పరిష్కారం కోసం మరి అట్లాంటి యాక్ట్లన్నీ కూడా ఉండడం వల్ల నష్టం ఉంది. కాబట్టి ముఖ్యంగా రైతులకి ఎవరైతే ఆ కౌలుదారులు ఉన్నారో వీళ్ళకి నష్టం జరుగుతుంది. కాబట్టి చట్టంలో మార్పులు తీసుకురావడం కాకుండా రద్దే చేయాలని మరి మేము ప్రధాన డిమాండ్గా విశాఖపట్నం బార్ అసోసియేషన్ తరఫున మరి ప్రజలకి ప్రభుత్వాలకి తెలియజేస్తాం.
నా పేరు Ramajogeswararao, bar council vice chairman. నేను చాలా కాలం నుండి రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై ఐదు వేల మంది న్యాయవాదులు విధులను బహిష్కరించి ఈ దుర్మార్గమైన చట్టానికి వ్యతిరేకంగా న్యాయవా సామాన్య ప్రజల యొక్క హక్కులను పరిరక్షించడానికి కంకణం కట్టుకుని దీక్ష చేస్తూ ఉంటే ఈ రోజు వరకు కూడా ప్రభుత్వం స్పందించకపోవడం చాలా దురదృష్టకరం.
ఈ యాక్ట్ ఏదైతే ఉందో act number twenty seven of twenty twenty three, ఇది ఒక లైసెన్స్డ్ భూ కబ్జా అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఇంకేదంటే సామాన్య ప్రజానీకం ఆస్తులతో పాటు ప్రభుత్వ ఆస్తులను కబ్జా చేయడానికి వాడుకునే ఒక లైసెన్స్ అస్త్రం తప్పించి ఇంకేం కాదు. ఇంత దుర్మార్గమైన చర్య, ఇంత దుర్మార్గమైన చట్టాన్ని న్యాయపరమైనటువంటి ఎటువంటి పరిజ్ఞానం లేనటువంటి ఒక మూర్ఖులకి ఈ చట్టాన్ని అప్ప అప్పగించి వారిని న్యాయం చేయమంటే సామాన్య ప్రజలకు న్యాయం ఎలా చేకూరుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. అందుచేత ఇప్పటికైనా సరే తెలుసుకుని ఇమీడియట్గా యాక్ట్ రిపీల్ చేయడం తప్ప వేరే మార్గం లేదని, లేకపోతే ప్రజాగ్రహ వేశానికి గురి కావాల్సి వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తున్నాను.
పలక శ్రీరామూర్తి అండి. ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా కూడా సుమారుగా అరవై వేల మంది న్యాయవాదులు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకొచ్చిన చట్ట వ్యతిరేక, రాజ్యాంగ వ్యతిరేక యాక్ట్ ఏదైతే ఉందో the land titling యాక్ట్ని వెంటనే రద్దుపరచమని చెప్పేసి మీ న్యాయవాదులు అందరూ కూడా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ యాక్ట్ మూలంగా ప్రజల ఆస్తులకి రక్షణ లేకుండా ఉంది, ప్రభుత్వ ఆస్తులకు రక్షణ లేకుండా ఉంది. అందుకనే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినా కూడా, నీతి ఆయోగ్ ద్వారా వచ్చినా కూడా దేశంలో ఉన్న ఇరవై ఎనిమిది రాష్ట్రాలు రిజెక్ట్ చేశాయి. ఒక్క ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మాత్రం దీన్ని ఇంప్లిమెంట్ చేసింది. వాళ్ళ ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఇప్పటి వరకు గవర్నమెంట్ ల్యాండ్స్ అన్ని కూడా వాళ్ళు ఇతర బ్యాంకుల్లో తాకట్టు పెట్టుకున్నారు. ఈ గవర్నమెంట్ ల్యాండ్స్ లేవు కాబట్టి ప్రైవేట్ వ్యక్తుల ల్యాండ్స్ కూడా తీసుకొని వాళ్ళు బ్యాంకుల్లో తాకట్టు పెట్టుకొని వాళ్ళ గుత్తేదారులకి, వాళ్ళ కార్యకర్తలకి ఇచ్చుకోవడానికి ఈ యొక్క ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని తీసుకొచ్చి ఈ అధికారం కోర్టు పరిధి లేకుండా తీసేసి ఒక ఎంఆర్ఓ, ఆర్డీఓ లేకపోతే జాయింట్ కలెక్టర్కి ఇచ్చి అక్కడ కేసు సెటిల్ చేస్తారట. వాళ్ళు ఎలా చేస్తారు? వాళ్ళకి న్యాయ పరిజ్ఞానం లేదు. న్యాయ పరిజ్ఞానం లేనప్పుడు అప్పుడు ఏమవుతుంది? కండబలం ఉన్నోడిదే రాజ్యం అవుతుంది. సామాన్య ప్రజానీకులకి ఎవరికి కూడా న్యాయం జరగదు. ఇక్కడ వాళ్ళ భూములన్నీ కూడా ప్రభుత్వం అన్యాక్రాంతం అయిపోతాయి. ఆ విధంగా ప్రజలందరికీ కూడా అన్యాయం జరుగుతుంది. కాబట్టి ఇది రాజ్యాంగం మాకు కల్పించిన హక్కు ఏదైతే ఉందో ఆర్టికల్ మూడు వందల ఏ ఒకటి ఉంది, అలాగే రెండు వందల నలభై ఆరు ఒకటి ఉంది, ఆర్టికల్ ఇరవై ఒకటి ఒకటి ఉంది. ఏంటంటే ప్రతి ఒక్క వ్యక్తికి కూడా, భారతదేశంలో నివసించే వ్యక్తి ఒక్కరికి కూడా భూమిపై హక్కు ఉంటుంది, నివసించడానికి హక్కు ఉంటుంది. ఆ హక్కులన్నీ కాలరాసే విధంగా ఈ యాక్ట్ ఉంది. కాబట్టి ఈ యాక్ట్ని తక్షణమే రద్దు చేయమని చెప్పేసి అరవై వేల మంది న్యాయవాదులందరూ కూడా డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే ప్రజలకు దీనిపైన అవగాహన ఉండదు కాబట్టి. కానీ పోయి భూములు పోయేది మాత్రం ప్రజలదే కాబట్టి మేము న్యాయవాదులందరూ కూడా సోషల్ ఇంజనీర్లు కాబట్టి ప్రజల తరపున నిలబడి సమాజాన్ని రక్షణ కల్పిద్దామని, ప్రజలకు రక్షణ కల్పిద్దామని మేము ఈ రోజున ఈ నిరాహార దీక్షకి కూర్చున్నాము. గత పది రోజుల నుంచి కూడా మా విధులు కూడా తిరస్కరించాము. ఎందుకంటే ఈ సమాజం బాగుండాలి, ప్రజలందరూ కూడా సుఖ సుఖశాంతులతో ఉండాలంటే ఈ యాక్ట్ని వెంటనే రద్దుపరచాలని చెప్పేసి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మేము సుప్రీంకోర్టు వరకు వెళ్తాము. సుమా రేపు ఆల్రెడీ సుప్రీం సీఎం గారికి లెటర్ పంపించడం జరిగింది. అక్కడి నుంచి రిప్లై రాలేదు. వచ్చిన వెంటనే రిట్ పిటిషన్ సుప్రీంకోర్టులో ఫైల్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. Already bar council of Andhra Pradesh హైకోర్టులో రిట్ ఫైల్ చేసింది. మేము సుప్రీంకోర్టు కూడా వెళ్ళటానికి వెళ్ళడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము. కావున ఈ సివిల్ వార్ రాకముందే ఈ రాష్ట్ర ప్రభుత్వం దీన్ని రద్దు చేయమని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు Adavikonda Venugopalakrishna, senior advocate, Visakhapatnam bar association. ఆంధ్రప్రదేశ్లో ఈ on A P land title act twenty సెవెన్కి నాంది ఏంటంటే ఐదు వందల పన్నెండు జీవో ఒక చీకటి రాజ్యంలో తీసుకొచ్చి పెట్టారు. ప్రజలకు ఎవరికీ తెలియదు. ఈ ఐ ఇరవై ఏడు యాక్ట్ ఏంటంటే ప్రజలు ఏదైనా ఒక ఆస్తి కొనుక్కున్నా, ఇల్లు కానీ పొలము కానీ ఏదైనా కొనుక్కుంటే ఇది టూ ఇయర్స్ వరకు రిజిస్టర్ ఆఫీస్ దగ్గర ఒరిజినల్ ఉంటుందట. తర్వాత ట్రిబ్యునల్ చైర్మన్ వితౌట్ నాలెడ్జ్, అంటే చట్ట పర్వ్యూ అన్న తెలియని వ్యక్తులు చైర్మన్గా పెడుతున్నారు. వాళ్ళ దగ్గర ఉంటుందట. మనం ఏదైనా పొలము ఇది కొనుక్కున్నట్లయితే విత్ ఇన్ టూ ఇయర్స్లో మనం క్లెయిమ్ చెప్పే చేయకపోతే ఎవరైతే క్లెయిమ్ చేస్తారో వాళ్ళకి వెళ్ళిపోతుందట. అంటే I think ఇప్పుడు అడంగలు కానీ పాస్బుక్ కానీ ఎవరైనా పెడితే ఎంఆర్ ఆఫీస్కి నెలల తరబడి తెప్పించుకుని ఎవరే డబ్బు ఇస్తే వాళ్ళ పేరున పెడుతోంది. ఆ డిస్ప్యూట్ ఏదైనా స్థలం వాళ్ళు గొడవ పెడితే ఏంటి ఇది ఇంత అన్యాయం జరిగిందని వస్తే న్యాయవాదులు న్యాయ సివిల్ కోర్సులో వేసి న్యాయం చేయటం జరుగుతుంది. అవసరం అయితే ఆర్డీఓని కూడా ఎంఆర్ఓని కూడా పిలిపించి కోర్టులో నిలబెట్టి ఇది ఏమిటి అని అడిగి ఎవరైతే ఒరిజినల్స్ ఉంటారో వాళ్ళకి పంపించడం జరుగుతుంది. అది ఇప్పుడు ఈ రోజున ప్రజలు చిన్నకారు రైతులకి చాలా అన్యాయం జరుగుతోంది. స్వాతంత్రానికి ముందు తర్వాత కూడా న్యాయవాదులు ఈ రాష్ట్రాన్ని ప్రజల సంక్షేమం కోరే ముందు అడుగు వేశారు. బైఫర్కేషన్ టైంలో కూడా న్యాయవాదులు ఫిబ్రవరి ఎండింగ్ వరకు ఆఖరి వరకు నిలబడ్డవాడు న్యాయవాదులు. ఈ న్యాయవాదులు వృత్తులు వదులుకుని ఈ రోజున రోడ్డు మీదకి వచ్చారు అంటే ప్రజల సంక్షేమం, ప్రజల యొక్క హక్కులు పరిరక్ష పరిరక్షణ చెయ్యాలనే ఉద్దేశం మీదే వచ్చారు. ఇప్పుడు ఏమిటంటే చాలామంది భూ కబ్జాదారులు వక్రీకరించి న్యాయవాదులకి ఏదో లాభం ఉంటే చేస్తారని వక్రీకరించుకుంటూ వస్తున్న ప్రజల యొక్క మభ్య పెడుతున్నారు. ఈ మధ్య ఇలా గొడవ చేస్తుంటే లాయర్సు ఈ మధ్య రిజిస్ట్రేషన్ అయినది ఇద్దరు ముగ్గురికి భూస్వాములకి పట్టాలు ఇచ్చినట్టుగా ప్రచారం కూడా చేస్తున్నారు. ఈ మధ్యన కోర్టులో కూడా దానిని నేను అంటున్నది ఏమిటంటే Land grabbing R D O court, joint collector కోర్టులో జరుగుతోంది. దానికి సివిల్ రివిజన్ కానీ ఫైనల్ డిగ్రీ ఇవ్వాలన్నా సరే జిల్లా కోర్టుకు పర్వ్యూ ఇచ్చారు. దీన్ని కూడా జిల్లా కోర్టుకు పర్వ్యూ ఇచ్చి న్యాయ ప్రక్షాళన జరగాలని ఈ రోజున విశాఖపట్నంలో న్యాయవాదులు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న అరవై రెండు వేల మంది న్యాయవాదులు గత నెల రోజుల నుంచి ఈ యొక్క రిలే నిరాదీక్షలు చేస్తున్నారు. ప్రజలు ఇది గ్రహించండి. అసలు ఏపీ ల్యాండ్ యాక్ట్ అంటే ఏంటి, దీనికి ఎవరికి నష్టము? ప్రజలకి నష్టం, మాకు కాదు అది. కానీ మీ రక్షణ కోసం మేము ఫైట్ చేస్తున్నాము. తప్పనిసరిగా గ్రహించండి, ఇది ప్రజలకు ఎంత అన్యాయమో ఈ ప్రజాస్వామ్యంలో ఆలోచించండి. Thank you sir, thank you very much.
పేరు Gudipalli Subbarao, senior advocate, Lawyers Forum for Social Justice జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తా ఉన్నాను. ఈరోజు న్యాయస్థానాల్లో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి గొప్ప గొప్ప ధర్నా జరుగుతూ ఉన్నాయి. సుమారు రాష్ట్ర వ్యాప్తంగా సుమారు యాభై వేల మంది న్యాయవాదులు కోర్టులకు వెళ్లకుండా కోర్టుల యొక్క ధర్నాలు చేస్తూ ప్రజా సమస్యల గురించి, ప్రజా ప్రభుత్వ ప్రజా వ్యతిరేకమైన చట్టాల గురించి రోడ్ల మీదకి వచ్చారు. దాని ప్రధానమైన సమస్య ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రెండు వేల ఇరవై మూడులో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. అసలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే ఏంటి, ఎందువల్ల ఇవాళ రాష్ట్రంలో న్యాయవాదులు ఎందుకు వ్యతిరేకిస్తున్నారంటే, సుమారు ఈ దేశంలో ఉన్న అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు, ఏ రాష్ట్ర ప్రభుత్వంలో కూడా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ప్రవేశపెట్టలా. ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే <clears throat> first దీన్ని ప్రవేశపెట్టారు. దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే, భూమి సమస్యలు, భూమి తగాదులు, భూమి సంబంధించిన డిస్ప్యూట్స్ ఏమన్నా ఉంటే కోర్టుల పరిధిలో రాకుండా ఎంఆర్ఓ పరిధి, ఆర్డీఓ పరిధి, తర్వాత హైకోర్టు పరిధి. అంటే న్యాయస్థానానికి దీనికి ఏ విధమైన అవకాశం లేకుండా రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ ముందే మీ తగాదులు తీర్చుకోవాలన్నారు. ఎవరైతే రాష్ట్ర ప్రభుత్వంలో ఉంటారో, వైసీపీ కానివ్వండి, టీడీపీ కానివ్వండి, బీజేపీ కానివ్వండి, ఆ రాష్ట్రంలో ఉన్న అరాచక శక్తులు దీన్ని క్యాష్ చేసుకుంటాయి. ఎందుకు క్యాష్ చేసుకుంటాయి అంటే, మీరు గనక మీ వంద గజాల భూమి, రెండు వందల గజాల భూమి, సన్నకారు రైతులు రెండు ఎకరాల భూమి, మీరు మీ ఇంటి దగ్గరే ఉంటారు. కానీ ఆర్డీవీ కోర్టులో మీ పేరు మీద నుంచి ఎక్స్ నుంచి వైకి ట్రాన్స్ఫర్ అయితే టెన్ వన్ అడంగులు కానివ్వండి, సర్వే నెంబర్ కానివ్వండి, మీకు సంబంధం లేకుండా మీరు మీ తాతలు సంపాదించిన ఆస్తి భూ బదలాయింపు జరిగింది. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వంలో అన్నీ గమనిస్తూ ఉన్నాం. భూ కబ్జాదారులు ఈ రాష్ట్రంలో అనేకమైన నగరాలను ఎలా కబ్జా చేశారు. ఇదే చట్టం వస్తే మీకు తెలియకుండా రాష్ట్రంలో ఏ ప్రభుత్వం ఉంటే ఆ రాష్ట్ర రాజకీయ నాయకులు, ధన ధనస్వాములు, భూస్వాములు, ధనానికి సంబంధించి ఎవరైతే పెట్టుబడిదారులు ఉంటారో ఈ పేదలకు ఏ విధమైన భూమి ఉండదు. కేవలం మన దగ్గర చిల్లరగా లక్ష రూపాయలు ఉంటాయి కానీ భూమి ఏముండదు. ఈ భూమి మొత్తం వాళ్ళ పేరు మీదకి వస్తాయి. కాబట్టి ఈ చట్టాన్ని వ్యతిరేకిస్తుంది న్యాయవాదులు అనుకుంటున్నాం. ఈ చట్టం న్యాయవాది కాదు, ఈ రాష్ట్రంలో ఉన్న ఐదు కోట్ల మంది సంబంధించింది. అయితే ఇప్పుడు తెలియదు మీకు, సమైక్యాంధ్ర ఉద్యమం కూడా ఇలానే స్టార్ట్ అయింది. తర్వాత మొత్తం సర్వనాశనం అయిపోయాం. ఇవాళ ఇన్ని ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో ఇరవై ఐదు రాష్ట్రాలు ఉన్న ఏపీలోనే ప్రవేశపెట్టారు. This is the most dangerous landing act. Land titling act మనం కనుక వ్యతిరేకించకపోతే మన భూములన్నీ కూడా డబ్బున్న వాడి చేతికి, రాజకీయ నాయకుడి చేతికి వెళ్ళిపోతే ఖచ్చితంగా మనం దీన్ని ఎదుర్కోవాలని ఇవాళ న్యాయవాదులందరం కూడా దీన్ని ముక్త కంఠంతో ధర్నా చేస్తున్నాం.
ముక్త కంఠంతో
Thank you sir, thank you.
నా పేరు వసంత లక్ష్మి అండి, అడ్వకేట్. ఇప్పుడు జరుగుతున్న ఈ హంగర్ స్ట్రైక్ అనేది యావత్ మన మొత్తం మన దేశంలో ఉన్న అందరికీ అందరి కోసము కూడా, మెయిన్లీ మన ఏపీలోని ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఇది తీసుకురావటం వలన వచ్చే నష్టాలే తప్ప లాభం అనేది ఎవరికీ లేదండి.
ఏపీ అంతా ఏపీ
అంటే ప్రజా ప్రజలకు వచ్చే లాభం అయితే ఏమీ లేదు. ఇది కేవలం అడ్వకేట్స్ కోసమే, వీళ్ళు వాళ్ళ లాభం కోసం స్వలాభం కోసం చేస్తున్నారని అందరూ అనుకుంటున్నారు. ఇప్పుడు మా సీనియర్స్ చెప్పినట్టు ఇది ఎంతవరకు ముందుకు వెళ్తున్నదని తెలియదు, కానీ మా ఉద్యమం మాత్రం ఆగదు. మాతో పాటు అన్ని ప్రజా సంఘాలు కూడా ఏకీభవించి అందరూ పాల్గొని దీన్ని సక్సెస్ సక్సెస్ఫుల్గా ఈ జీవోనైతే ఇమీడియట్గా రద్దు చేయాలని ప్రతి సంఘాలు కూడా వచ్చి సంఘీభావం తెలిపితే మా మేము చేసే ఉద్యమం సక్సెస్ అవుతుందని మేము భావిస్తున్నాం. Thank you.
Rajarao senior advocate అండి. ఈ ఈ యాక్ట్ ప్రకారం ఏంటంటే, నేను క్లుప్తంగా చెప్తున్నానండి. రిజిస్టరింగ్ అథారిటీ అనేది గవర్నమెంట్ ఒకరిని ఆర్డీఓ క్యాడర్లో ఉన్న వాళ్ళని నామినేట్ చేస్తుంది. ఏ భూములైనా ఆయన ఒక రిజిస్టర్ పెట్టి దాన్ని రిజిస్టర్ చేస్తారండి. అది అంటే కోర్టు పరివ్యూలో ఉన్నదాన్ని తీసుకెళ్లి రెవెన్యూ డిపార్ట్మెంట్కి అప్పచెప్పారు. అంటే రెవెన్యూ డిపార్ట్మెంట్లో పబ్లిక్ ఎంత చక్కగా న్యాయం జరుగుతుందో అందరికీ తెలిసిన విషయం. అయితే అన్ని భూముల్ని వాళ్ళు చేయడమే కాకుండా మన ఆస్తులు అమ్ముకోవాలన్నా, మన ప్లాటో ఇల్లు సైటో అమ్ముకోవాలన్నా వాళ్ళ దగ్గర నుండి ముందు పర్మిషన్ తీసుకొని మనం అమ్మాలి. అంటే మన ఆస్తులు అమ్ముకోవడానికి కూడా మనకి హక్కు లేదు, దానికి కూడా గవర్నమెంట్ పర్మిషన్ కావాలని ఇలాంటి దొంగ ఒక ప్రజా వ్యతిరేక చట్టాన్ని, రాజ్యాంగ వ్యతిరేక చట్టాన్ని తీసుకొచ్చి ప్రజల నెత్తిని, అంటే కామన్ పీపుల్ అనే కాదండి, ప్రతి ఒక్కరికి, ఇది ఆడ మగ ఉన్న వాళ్ళకి అని కాదు, ఈ చట్టం కేవలం భూస్వాములకి, పొలిటికల్గా ఎవరైతే ఉంటారో వాళ్ళకి తప్ప. ఎందుకంటే వాళ్ళ మాట ఆర్డీఓ వింటారు, వినాలి. వాళ్ళ ట్రాన్స్ఫర్స్ కానీ అపాయింట్మెంట్స్ కానీ వాళ్ళకి కావాల్సినవన్నీ వాళ్ళు చేస్తారు కాబట్టి వాళ్ళ మాట విన్న వాళ్ళని పెట్టుకొని ఈ చట్టాన్ని అమలు చేద్దామని చూస్తున్నారు. ఈ చట్టం ప్రజా వ్యతిరేక చట్టం. ఈ చట్టాన్ని ఇమీడియట్గా క్యాన్సిల్ చేయాల్సిందిగా ప్రభుత్వం వారికి ఒకసారి పునరాలోచన చేసుకొని ప్రజల వ్యతిరేక చట్టం కాబట్టి క్యాన్సిల్ చేయాలని ఈ బారోషన్ విశాఖపట్నం బారోషన్ తరఫున మేము కోరుకుంటున్నాం.